టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
లక్ష్మీనాశయామ్యహం అహో దివసమగ్నించ సర్వానిర్మలమే గృహాదు గంధద్వారాంగురాధవిషామించ పుష్పాం కరీషిణీం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం అవోధాస్యోస్వాన్ విందేయం పురుషానహం షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః తేనాయనాస్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహా. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహా. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. యజమానస్య సర్వాపముక్షర్మస్య ఆయుర్వర్ధతాం దీర్ఘమాయ స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రాభిరక్షతామిమం స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రాభిరక్షతామి స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతామి స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతామి స్వాహా. ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతామి స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతామి స్వాహా. స్వాహా. ఆయుక్త అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధిః ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతామి స్వాహా.
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర సంహర
చక్ర ప్రచోదయాత్ స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుర్మామ్యహం స్వాహా.
గోవిందాయ
ఓం హ్రీం హరివక్రవక్రాయ స్వాహా స్వాహా. ఓం హ్రీం హరివక్రవక్రాయ స్వాహా స్వాహా. విశ్వతః పరిమాంతు సర్వతస్యాం దిశ్యాం
శాంతి.
హరి పంచ
పంచ షట్
షట్
సప్త
సప్త
నవ
నవ
దశ
దశ
ఏకాదశ
ఏకాదశ
ద్వాదశ.
ద్వా ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్మా యజంతి సప్తయోనీనా వరుణస్వా ఘృతేన స్వాహా. హంసోస్మితాం హిరణ్యప్రాకారాం మాత్రాం జ్వలంతి తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాం త్వాం పద్మినీం శరణమహం తపసానుదంతు మాయాంతరాయాస్య భాగ్యా లక్ష్మీః యజంతి సప్తయోధీనాం వరుణస్వా ఘృతేన స్వాహా.
సర్వం వై పూర్ణాహుతిః.
సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః. Chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఫిలిం నగర్లో దేవాలయంలో నవగ్రహ మృత్యుంజయ చండి స్వదర్శన ఇత్యాది హోమాలు వారికి పరిపూర్ణ దీర్ఘాయుష్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచూ ఈ యజ్ఞం చండి సప్తశతి పారాయణ సమేతంగా మహారుద్రాభిషేకము, అమ్మవారికి అర్చన, స్వామివారికి ఆంజనేయ స్వామివారికి నాగవల్లి దళార్చన ఇత్యాది అన్నీ కూడా చక్కగా క్రతువులని జరిపాము. వారు ఇహలోకంలో కాకుండా ఇప్పుడున్నటువంటి ఆయన అందరికీ ఒక ఆదర్శవంతులుగా నిలుస్తున్నారు. అలాంటి మహనీయుడు పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా దిగ్విజయంగా పని పూర్తి చేసుకున్నాము.
మెగాస్టార్ Chiranjeevi గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారి పుట్టిన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫిల్మ్ నగర్ దేవాలయంలో ప్రముఖ పండితుల చేత నవగ్రహ పూజలు, చండీ హోమం, సుదర్శన హోమం, ఇంకా అనేక రకాల హోమాలు ఇక్కడ పెద్దలంతా కూడా నిర్ణయించిన ప్రకారంగా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం ఇంకా వైభవంగా చేయడం జరిగింది. అదేవిధంగా Chiranjeevi గారు నిర్మించిన ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం నుంచి కూడా అభిషేకం కానీ, తమలపాకులు పూజ కానీ, అర్చన కానీ అన్నీ కూడా వైభవంగా జరిగింది. Chiranjeevi గారు, మెగాస్టార్ Chiranjeevi గారు బాగుండాలని, వారికి అష్టైశ్వర్యాలు కలగాలని, ఆరు ఆరోగ్యాలు బాగుండాలని, వారు నిర్మించే చిత్రాలన్నీ కూడా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న భక్తులంతా కూడా కోరుకోవడం జరిగింది. జై Chiranjeevi.
వారితో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖంగా ఉండాలి.
అంతే.
జై Chiranjeevi, జై Chiranjeevi.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.